హాయ్ అండి, బుజ్జి కిచెన్కి welcome. చూస్తుంటే ఊరిపోతుంది కదా కొత్త ఆవకాయ. ఆవకాయ అంటే ఇష్టం వాళ్ళు మేబీ ఎవరు ఉండకపోవచ్చు, అందరికీ ఇష్టపడతారు కదా ఆవకాయ. చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా పెట్టేలా విధంగా నేను చూపించానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ రెసిపీకి వెళ్ళిపోదాం మనం. ఏంటంటే ఫస్ట్ మామిడికాయలు వాటర్లెస్ బాగా కడుక్కున్న తర్వాత తడి క్లాత్ కాకుండా పొడి క్లాత్తో బాగా తుడుచుకోవాలండి. తడి లేకుండా తుడిచేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఇంకా టెంక పట్టలేదు ఈ కాయలకి, కొత్తగా వస్తున్నాయి కాబట్టి మామిడికాయలు మనకి ఇంకా టెంక లేదనమాట. ఇది జీడి మామిడికాయ అని చెప్తారు. కత్తిపొడితో చక్కగా కోసేసుకోవచ్చండి. అదే టెంక ఉంటే కనుక మనకి బయట మార్కెట్లో ముక్కలు కొట్టేసిస్తారు. బెస్ట్ ఆవకాయ మామిడికాయ ఏదైనా ఉందంటే కొత్తపల్లి కొబ్బరి కానీ, సువర్ణరేఖ కానీ, రసాలు కానీ ఈ ఇవైతే ఆవకాయకి చాలా బాగుంటుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఈ మామిడికాయ ఏంటంటే అంటే టూ మంత్స్ కన్నా ఎక్కువ పచ్చడి నిల్వ ఉండదు, ముక్క మెత్తబడిపోతుంది అనమాట. ఆవాలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి, మెంతులు ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం మిక్సీ చేసుకోవాలన్నమాట. నాకు కరెక్ట్గా నాలుగు కప్పులు ముక్కలు అయ్యాయి. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం వేసుకోవాలి. కారం అయితే మనకి పచ్చడికాయలు బయట దొరుకుతాయండి. మిరపకాయలు ఆడించుకుంటే పచ్చడి కారం బాగుంటుంది, లేదా మనకి మ్యాంగో కారం బయట దొరుకుతుంది కదా, అది తెచ్చుకున్నా ఓకే. త్రీ మ్యాంగో కారం కూడా బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే మెంతిపిండి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆఫ్ ఆవపిండి ఒక కప్పుకి కొంచెం వెలుతుగా వేసుకోవాలి. సాల్ట్ కూడా సేమ్ అదే కప్పుకి వెలుతుగా వేసుకోండి. పూర్తిగా అయితే వేయద్దు. మీరు పచ్చడి కలుపుకున్నాక లాస్ట్లో సరిపోతే కనుక సాల్ట్ యాడ్ చేసుకుందరు. కానీ మెంతులు కొంచెం వేసుకుని వెల్లుల్లిపాయలు రేకలు ఒలుచుకొని ఒక గుప్పడు వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. దీనికి పల్లి ఆయిల్ కానీ నువ్వుల ఆయిల్ కానీ పచ్చడికి బాగుంటుంది. నేనైతే నువ్వు ఆయిల్ నువ్వుల ఆయిల్ వేసాను. మొత్తం అంతా బాగా కలుపుకున్నాక మనం ముక్కలకి కొంచెం ఆయిల్ పట్టించాలి. ఆయిల్ పట్టించేసి ఈ కారంలో మొత్తం మనం కలుపుకున్న అన్నిటిలో ఈ ముక్కలు వేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఆకు పెట్టడం కూడా చాలా ఈజీ, కష్టం అనుకుంటాం. నేను ఫస్ట్ అలా అనుకునేదాన్ని, కానీ మా అత్తగారు వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. మాది ఈస్ట్ గోదావరి కదా, మా అత్తగారు వాళ్ళు పచ్చళ్ళు బాగా పెడతారండి. అందులోకి ఏంటంటే వాళ్ళు కుంచాలు లెక్కన పెట్టుకుంటారు ఆవకాయ పచ్చళ్ళు. ఏవైనా సరే ఎక్కువ క్వాంటిటీలో పెట్టి వన్ ఇయర్కి సరిపడినంతలా పెట్టుకుంటారు. ఇక్కడైతే మనం కేజీ లెక్కన పెట్టుకుంటాం, కానీ అక్కడైతే వన్ ఇయర్కి అలా ఉంటుందండి. పచ్చడి జాడీలో స్టోర్ చేసుకుని ఉంచుకుంటారనమాట. ఎక్కువ ఆయిల్ ఉంటే పచ్చడి అనేది పాడవదు. నెక్స్ట్ ఏంటంటే ఉప్పు కరెక్ట్గా ఉండాలి. కారం మాత్రం పచ్చడి మిరపకాయలు ఆడించుకోవాలండి. అది వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. మొత్తం అంతా కలిపేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకోండి. పైన కొంచెం ఆయిల్ వేసేసి మూడో రోజున చూస్తే మనకి పచ్చడి బాగా ఊరుతుందనమాట. పచ్చడికి ఎక్కువ ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. నెక్స్ట్ ఏంటంటే ఉప్పు కూడా సరిపడినంత వేసుకోవాలి. ఉప్పు తగ్గినా కూడా పచ్చడి అనేది టేస్ట్ రాదు. మొత్తం అంతా కలిపేసి డబ్బా మూత పెట్టేసి ఒక త్రీ డేస్ అలా వదిలేయండి. నెక్స్ట్ మూడో రోజున చూస్తే మనకి ఆవకాయలు అంతా ఊట ఊరి బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను కొంచెం ఉప్పు చూసాను, కొంచెం ఉప్పు తగ్గింది, మళ్ళీ కొంచెం ఉప్పు కలుపుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఆయిల్ కూడా ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని కొంచెం కొత్త ఆవకాయ వేసుకుని తింటే ఇంక ఏ బిర్యానీలు కూడా పనికిరావండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఆవకాయ ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నా రెసిపీస్ అవి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.